నోరు తెరిచి శివంట శివంట నీకే చెప్పిన, నువ్వే సాయం చేయాలి నాకు. ఇగో నువ్వే మా ఇద్దరి గురించి, మా లవ్ గురించి మాట్లాడి మా ఇద్దరిని ఒక్కటి చేయాలి, మా ఇద్దరిని ఒక్కటి చేయాలి.
షీ, నువ్వు గట్ల ఏళ్ళు ఇరవకే పడుసు పొల్ల లెక్క. మా మాట్లాడతా గాని దూలంతోటి కాదు. అయినా పక్కకుంటాడు కదా రమేష్, రమేష్ తోటి మాట్లాడతా పో రేపు.
సరే, ఎట్నని చేసి రేపు మాట్లాడిపియ్యి.
మా మాట్లాడతా పోయే.
అగో, ఏందేమో ఒక్కనే కూర్చొని లెక్కలేస్తాను.
లెక్కలేసు కాదురా, మీ అత్తను ఎట్లా పెళ్లి చేసుకోనో ఆలోచిస్తానా.
ఆ, పిల్ల పుట్టక ముందుకే కుల్ల కుట్టించిండట్నే వెనకటికి నీయాసంటోడే. ఇంకా ఈ ముచ్చట ఆయనకు చెప్పనే లేదు.